రాహుల్ గాంధీ విశ్వసిస్తారు అనుకుంటున్నారు.
ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి, ఎమోషన్స్ అంటే దేవుడు రెండు రకాలుగా ఉంటుంది మనకు. నా పర్సనల్గా చెప్తున్నాను నేను, మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా, తెలంగాణ ప్రజలు ఒప్పుకుంటారా ఒప్పుకోరా, ఇది కాంగ్రెస్ పార్టీ సబ్జెక్ట్ కాదు. ఇది యాజ్ ఏ జగ్గారెడ్డి గారు మాట్లాడుతున్నా, నేనే ఉన్నా, నా గురించే చెప్తున్నా, నాకు ప్రజల సంఘం నాకు తెలియదు. ఎందుకంటే నువ్వు ప్రశ్న ఏం అడిగినావు మళ్ళీ చెప్పు.
సీతారాముల కళ్యాణోత్సవం మీరు చేస్తారు,
అదే సీతారామ కళ్యాణము అందరూ చేస్తారు, బీజేపీలకే ఎందుకు ఓట్లేస్తున్నారు అని, ఎందుకు నమ్ముతున్నారు అని నువ్వు అంటున్నావు.
విశ్వసిస్తున్నారు, మిమ్మల్ని ఎందుకు?
ఇప్పుడు దేవుడు నేనే ఉన్నా, నేను దేవుణ్ణి మనసు నిండార మొక్కుతా, నా బాధలు పోవాలి, నా కష్టాలు పోవాలి, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నేను ఏదో కావాలి అని మొక్కుతా. నేనే కాదు అందరూ మొక్కుతారు. నేను నాది నేను చెప్తున్నా మీకు, నీది చెప్తలేదు, నేను నాది నేను చెప్తున్నా. ఇప్పుడు మొక్కినంత అవి వచ్చినంతసేపు దేవుని మొక్కుతా కదా, నేను వచ్చినాక మొక్కుతానా? నువ్వు మొక్కుతావా? అంతే కదా. ఇదేంది మనకు ఒక ఆశ, ఇదేమో భక్తుడు చేసే పని ఇది. ఇక రాజకీయ నాయకులు బీజేపీలు చేసే పని ఏంటంటే, నాలాంటి ఇట్లా బలహీనత ఉన్నోన్ని ఎట్లా వాడుకోవాలి. నాకు అన్నీ నిండా పరిశాలు ఉన్నాయి నాకు. బీజేపీ వచ్చాడా వీరు పరిశాలు ఉన్నాడు రా వీడు, వీరికి దేవునికి భయపెట్టిస్తే వీడు ఇంటాడు రా అన్న సరే నేను భయపడతా కదా. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే నా భయానికి బీజేపీ బెనిఫిట్ పొందుతున్నాడు. విన్నావా? దీని మీద సపరేట్ ఇస్తా శ్రీనివాస్ రెడ్డి క్లాస్ దీని మీద టైం. నేను చాలా బాగా స్టడీ చేసిన. రాజు సారీ అశోక్ ఇంకెవరు అందరు వినుండి జరా, రాకేష్ ఇన్నాన్న, తిరుపాల్ రెడ్డి, చాలా ఇంపార్టెంట్ రియల్ చెప్తున్నా. నేను మొన్న రాముల వారి గురించి మాట్లాడినా ఏడా మొన్న మీడియాలో మీ బ్రేకింగ్లు కూడా వేసారు, రాముల వారు దేవుడు ఆయన లీడర్ చేసిర్రు అని చెప్పిన నేను. ఎవరో మాట్లాడారంట బీజేపీ వాళ్ళు, ఎవరు మాట్లాడారు, నన్ను ప్రశ్న అడిగారు. అసలు ఆడ ప్రశ్న మీకు చెప్తున్నా, జగ్గారెడ్డి రావణుడు పాత్ర పోషిస్తున్నాడు అని అన్నాడు అంటాడు. శ్రీరామచంద్రుడేమో క్షత్రియుడు, దేవుడు రాజు అవతార్, మానవునిగా పుట్టి రాజు అయ్యిండు. మీకు పర్లేదా చెప్పొచ్చా? ఆపేయమంటే ఆపేస్తా, నో ప్రాబ్లం. వింటారా? మెసేజ్ పోతుందా లేదంటే ఆపేస్తా? ఎక్కువ చాలాసేపు ఏంటంటే ఆపేస్తా. ఈ live మైక్ ముందే చెప్తాను, మీ ఇష్టం, వేసుకుంటారా వేసుకోరా మీ ఇష్టం అది. తర్వాత
బోరు కొడుతుంది వాళ్ళకు ఓపెన్గా చెప్పాలి.
బోర్ కొట్టేలు వండి, బోర్ లేని వాళ్ళు కూర్చోండి చెప్తా, ఏముంది, ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇది, మీకు తెలుసుకోవాలి ఇవన్నీ, చిన్న చరిత్ర తెలుసుకోండి. ఏం కళ్యాణ్ ఇంట్రెస్ట్? ఒకటే ఒక చిన్న మాట చెప్తా మీకు, మీరు అంతా కాదు, మన జూమ్ అలా కొడితే తెలుస్తుంది కదా మీకు, ఏది గూగుల్లో కొడితే తెలుస్తుంది, సినిమాలలో ఉన్నాయి, చరిత్రలో ఉన్నదే చెప్తున్నా, నేనేం రాసి చెప్తలేను మీకేం. కానీ ఆ బీజేపీ వాళ్ళు ఎవరో నన్ను రావణాసురుడి కింద పోల్చేసారు. రావణ బ్రహ్మ ఎవరు? బ్రాహ్మణుడే కదా. ఐడియా ఉందా లేదా? బాపనులకు ఐడియా ఉంటుంది, మీతోళ్ళకి ఐడియా ఉందా లేదా అంటున్నా, తెలుసు కదా. శ్రీరామచంద్రుడు పంచాయతీ ఎవరెవరికి చెప్పండి? శ్రీరామచంద్రుడికి రావణాసురునికి పంచాయతీ, కొట్లాట వాళ్ళిద్దరికే కదా. శ్రీరామచంద్రుడు యుద్ధానికి ముందు పోయేటప్పుడు బ్రాహ్మణుడు కావాలి, పూజ చేయాలని శ్రీరామచంద్రుడు భగవానుడు చెప్తాడు. నేను అశోక్. అప్పుడు ఎవరిని బ్రాహ్మణుడు ఎక్కడ అక్కడ? అప్పుడు ఎవరో చెప్తారు పక్కకున్న వాళ్ళు, ఈ ప్రాంతంలో ఎవరు లేరు, ఒక రావణాసురుడే, రావణ బ్రహ్మ, ఆయనే బ్రాహ్మణుడు, ఆయనే ఉన్నాడు, ఎవరు బాపనోళ్ళు ఎవరు లేరు ఈడైతే అని సలహా ఎవరో ఇచ్చిరాడు. ఆయనకే కబురు పంపించారు, రావణ బ్రహ్మ కబురు పంపించారు. నేను యుద్ధానికి రావణాసురుడు యుద్ధానికి పోతున్నా, నువ్వు బ్రాహ్మణుని కదా, నువ్వే వచ్చి నాకు పూజ చేసి పో అని అంటే, ఆయన అప్పుడు రావణాసురుడు అంటే రావణ బ్రహ్మనే రాముల వారి దగ్గర ఉన్న ప్రాంతానికి వచ్చి ఆయన సక్సెస్ కావాలి అంటే, రాముల వారు ఏంది, ఈ యుద్ధం సక్సెస్ కావాలి, దానికి మనం పోమా ఇప్పుడు గెలవనికి నేను పోతా, మనం గుడికి పోయినట్టే బ్రాహ్మణు దగ్గరికి పోయేది. అట్లా అప్పుడు రావణాసురుడు బ్రాహ్మణుడు కాబట్టి వచ్చి చూడు ఎంత గొప్పతనం చూడండి.
రావణ బ్రహ్మ కూడా గొప్పతనమే కదా. శ్రీరాముని మీద గెలవాలనుకున్న రావణ బ్రహ్మ కూడా వచ్చి పూజ చేసి విజయోభవ అని చెప్పేసి పోయిండు. ఇది చెప్తారా బీజేపీ వాళ్ళు? చెప్పరు. ఎందుకు చెప్పరు? రావణాసురుడిని కొట్టిపిస్తే తిడితేనే శ్రీరాముడి మీద ప్రజలు అని అప్పుడు వీళ్ళు భయపడతారు కదా. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది వాస్తవం చెప్తున్నా, చరిత్ర ఇది. శ్రీనివాస్ రెడ్డి నీకు తెలుసా? గూగుల్లో కొట్టుపోగానే. కాబట్టి ఇది మనమందరము ధర్మ సూత్ర ఇవన్నీ తెలుసుకోవాలి. ఓకే, సరే, ఏది ఏమైనా కానీ కాంగ్రెస్ పార్టీ మా యొక్క ఎజెండా ఈ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి, దేశ ప్రజలకు మేలు జరుగుతుంది. ఇదే కాంగ్రెస్ పార్టీ మా యొక్క తపన, మా యొక్క ఆవేదన, మా యొక్క అప్పీల్ తెలంగాణ ప్రజలతో తెలియజేస్తూ నమస్కారం అందరికీ. సరే, ఓకే, ఎన్ని క్వశ్చన్ షార్ట్ కట్లు ఉంటే అడగండి, చెప్పేస్తా.
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి సంబంధించిన క్వశ్చన్ అడుగును. సబ్జెక్ట్ కదా.
లే వాళ్ళ స్వేచ్ఛ మనం కాదానికే లేదు మీడియాది. TV9 Ashok మాట్లాడు.
బీజేపీ ఎంఐఎం కాంగ్రెస్ ఒకటే అంటుంది, దానికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
కొన్ని రాజకీయ ప్రశ్నలు అన్నీ చెప్పడానికి వీలు కాదు,
సబ్జెక్ట్ డివైడ్ అవుతాను
ఫోన్ ట్యాపింగ్ సార్.
ఎందుకంటే అశోక్ ఎంఐఎం గురించి అడిగిండు.
అంటే మన సబ్జెక్ట్ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కదా,
లే అది ఓకే, ఎంఐఎం గురించి నువ్వు అడిగినావు, నీ ప్రశ్న నేను కాదన్నా, తప్పు పడ్డా.
కాదన్న
శంకించట్లే.
కానీ ఇది సమయం సందర్భం కాదు. ఎందుకంటే ప్రతి చిన్న వర్డింగ్ని కూడా మేము మాట్లాడే ప్రతి అక్షరాన్ని కూడా తప్పుగా తీసుకుపోయే ఒక వ్యవస్థ ఉంటుంది బయట. జగ్గారెడ్డి ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాడని మీకు తెలుసు. నా వల్ల కాంగ్రెస్ పార్టీకి నష్టం కావద్దు కదా.
ఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడతారా సార్?
ఫోన్ ట్యాంక్ మీద జగ్గారెడ్డి ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, దానివల్ల కూడా కాంగ్రెస్ పార్టీకి నష్టం కావద్దు కదా.
మన చుట్టూ
సేమ్ దాని మీద నా అభిప్రాయం వేరే ఉంటుంది.
ఫోన్ ట్యాపింగ్ మీద ప్రభుత్వ అభిప్రాయం వేరు, మీ అభిప్రాయం వేరా?
నేను ఏది మాట్లాడా, మీరు నన్ను అడిగిన ప్రశ్న, ఇది సమయం కాదు, ఎన్నికల తర్వాత మాట్లాడతా.
అంటే ఇది సందర్భం కాదని ఇది సందర్భం కాదని మీరు అంటారు. ఎంఐఎం వాళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళే మా దగ్గరకు వస్తున్నారు, ఎవరు ఉన్నా కానీ
ఎంఐఎంలు అశోక్, ఎంఐఎంలు 1000 చెప్పని, నేను ఒక్కటి చెప్ప ఇప్పుడు.
మారిపోయారు.
సార్, మొన్న మీ కార్యకర్తకి ఏదో హితబోధ చేశారు. మీ కార్యకర్తకి ఏదో హితబోధ చేశారు.
చెప్పులు లేకుండా నడుస్తుందా మీరు గెలిచేంత వరకు చెప్పులు?
చెప్పులే
మా కార్యకర్తకా చెప్పాలా?
మన కథ మొత్తం అది.
లే ఇది వాస్తవం. ఇది ఆడు బర్మా రాజ్ కుమార్ అని వాడు వచ్చిండు. వాడు వచ్చి వాడు అందరం 2-3 వేల మంది మా వాళ్ళు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వచ్చి అన్నా నేను ఇట్లా చెప్పులు లేకుండా 1 ఇయర్ నుంచి తిరుగుతున్నా, మొన్న నువ్వు ఓడిపోతేవి, మళ్ళీ నెక్స్ట్ అయినా గెలిచేదాకైనా ఈ చెప్పులు వేసుకోవద్దు అని వాడు ఏదో చెప్పిండు నాకు. ఆడు నేను వానికి ఏమన్నా అంటే, అరే నేను అరే అని ఎందుకు పిలుస్తా అంటే, వాళ్ళు అరే భయ్ మీ దాంట్లో అరే అంటే కూడా ఏం జగ్గన్నా అరే అంటున్నావు, డామినేట్ చేస్తున్నావు, మీరు ఇంకో తీరు తీసుకుపోతున్నారు భయ్ దాన్ని, మీ ఏది మీ రాకేష్ తీసుకుపోయింది అనుకో దాన్ని, అట్లా చేయకండి ప్లీజ్.
మీడియా.
ఎందుకంటే నా దాంట్లో లేదా నాతో ప్రేమ ఉంటుంది, జాలి ఉంటుంది, నిజాయితీ ఉంటుంది, ఉన్నది ఉన్నట్టు చెప్తా. నన్ను కొంత దానికి వాడకండి మీ దాంట్లో, ఓకే. వాస్తవానికి సీరియస్ మ్యాటర్ ఏంటంటే ఇది వాస్తవం కదా అని కూర్చోరాజు, అయిపోయింది ఇక.